Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. అలాగే ఈరోజు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. ఈరోజు వచ్చిందను బేస్తవారము ఏడో తారీఖున, అలాగే ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పెద్ద బాక్సులు అనమాట తిరుపతి మార్కెట్లో. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. ఈరోజు తిరుపతి మార్కెట్ ఆరు వందల టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. అలాగే ఇప్పుడు రెండు రోజులు మూడు రోజుల నుండి చూసుకుంటే టమాటా ధరలు అనేది అన్ని మార్కెట్లోనూ పెరుగుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇలాగే పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.